సార్ చెప్పండి, జగను ఒక ఫర్నిచర్ దొంగ అని చెప్పేసి టీడీపీ పార్టీ ఆరోపిస్తుంది. ఆ ఫర్నిచర్ అనేది ఏదైతే ఉందో గవర్నమెంట్ ప్రజల సొమ్ముతోటి ఫర్నిచర్ పెట్టుకున్నాడు ఇంట్లో అని చెప్పేసి వాటిని తిరిగి వెనక్కి ఇవ్వాలని చెప్పేసి టీడీపీ పార్టీ అంటుంది.
ఇవ్వాలి కదండి, గవర్నమెంట్ సొమ్ము తీసుకున్నప్పుడు ఇవాళ ప్రజల సొమ్ము అది ఇళ్ళలో పెట్టుకుంటే దానికి తగ్గ శిక్ష పడేటట్టుగా ఉండాలా. ఏదైనా సరే ఇంకా ముందు ముందు ఇంకా ఉండయి, అన్నీ ప్రభుత్వ పరంగా న్యాయపరంగా అన్నీ చూసుకొని చేస్తారు.
అంటే ఇప్పుడు ఫర్నిచర్ తాలూకా ఖరీదు ఎంతైతే ఉందో చెప్తే దాన్ని తిరిగి పే చేస్తామంటున్నారు కదా.
గతంలో కూడా అట్నే చెప్పారు, అట్నే కోడెల శివప్రసాద్ కూడా ఇస్తా ఉన్నారు. కానీ ఆయన మానసికంగా ఇబ్బంది పెట్టి చేశారు. అంత మోసం చేసి సారీ చెప్తే అట్లా ఉండేది, దెబ్బ కొట్టి అట్నే ఉండేది ఇది కూడా. అందుకని ఎవరికి వాళ్ళు రిటర్న్ చేసేసి ఎదుటోడికి శిక్ష పడేటట్టు చూస్తే ఎదుటోడు చేయకుండా ఉంటాడు ఇబ్బంది. అది
కానీ ఏపీ ప్రభుత్వం జగన్కి లేఖ రాసింది, ఫర్నిచర్ తిరిగి అప్పచెప్పమని చెప్పేసి అంటుంది. ఎలా ఉండబోతుంది అసలు? ఇప్పుడు ఆ ఫర్నిచర్ అప్పచెప్తారంటారా లేకపోతే దాన్ని తిరిగి అమౌంట్ అయితే పే చేస్తారా?
తిరిగి అప్పచెప్పకపోతే న్యాయ చట్టం దాని పని చేసుకొని పోయింది సార్, డబ్బు గురించి కాదుగా. అలాగే అందరూ ఏ ఆఫీసులో వస్తువు తెచ్చుకొని నువ్వు డబ్బు కడతా అంటే కుదరదు కదా అది. అందుకని కంపల్సరీ రిటర్న్ చేయాల్సింది ఫర్నిచర్, లేకపోతే దాని తగ్గ శిక్ష అనుభవిస్తారు.
మరి Chandrababu Naidu గారు గతంలో 1000 కోట్లు పెట్టి తాత్కాలిక రాజధాని కట్టాడు. సెక్రటరీ ఎక్కడెక్కడ నీరు గారిపోతుంది. 500 కోట్లతోటి ప్రభుత్వ భవనం ఋషికొండ కట్టాము, దాన్ని వాడుకోవచ్చు కదా, దీని మీద బురదలటం ఏంటి? ఇంత విశాఖ అలాంటి ఆధునిక నగరంలో ఇలాంటి అత్యంత ఖరీదైన బిల్డింగ్ కట్టాము ప్రభుత్వ భవనంగా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
ప్రభుత్వ భవనం కదా, సొంత ఇంటికి ఇల్లు కట్టుకున్నట్టు కట్టుకున్నారు. ప్రభుత్వ భవనంలో బెడ్రూమ్లో డబుల్ కాట్ మంచాలు, డబ్బులు ఉంటారు గెస్ట్ హౌస్లో కానీ ఆఫీసులో కానీ. ఆఫీసులో ఉండేటట్టు ఆఫీస్గా ఉండిద్ది. ఇతర దేశాల నుంచి 10 దేశాల నుంచి తీసుకొచ్చి మెటీరియల్ పెట్టారు, వేల కోట్లు పెట్టారు, 500 కోట్లు కాదు ఇంకా ఎక్కువే అది. అది
కానీ గంజాయికి అడ్డాగా మార్చారు వైసీపీ వాళ్ళు Andhra Pradesh ని. ఇప్పుడు దాని మీద ఉక్కు భావతం మోపుతామని చెప్పేసి హోంమంత్రి వంగలపూడి అనిత గారు అంటున్నారు.
అది 100% చేయాలండి. యువతంతా పాడైపోతున్నారు ఆ గంజాయి వల్ల, దానివల్ల బాగా ఇబ్బందికరంగా ఉంది. అది కాలేజీల్లో కానీ స్కూల్ పిల్లకాయలు కానీ బిగిన్ చేస్తున్నారు. అది ఒక వ్యాపారంగా బిగిన్ చేసుకుని, కానీ బాగా ఉక్కుపాదం మోపి దాన్ని సేవ్ చేయాలి. ముందు ఫస్ట్ చేయాల్సింది అది ఒకటే యువతకి. అది
కూటమి ప్రభుత్వం వచ్చినాక అమరావతికి మళ్ళీ జీవం వచ్చింది అంటున్నారు. ఎలా ఉంటుంది అమరావతి శరవేగంగా పూర్తయ్యే ఛాన్స్ ఉందంటారా? అటు చూస్తే రాష్ట్ర బడ్జెట్ చాలా లోటుగా ఉంది కదా.
100% ఇది సార్. అటు రిజల్ట్ రాగానే అక్కడ బిగిన్ చేశారు పని. అది సస్యశ్యామలంగా ఉంది. ఆ అమరావతి రాజధాని కరెక్ట్గా పని చేస్తున్నారు, చేస్తారు. అది.